నమస్తే, welcome to NETI DHARANI NEWS. Kakinada జిల్లా ఏకే మల్లవరం గ్రామ ఉప సర్పంచ్ అరిగిల మణిబాబు సోమవారం పిఠాపురం ప్రజా పరిష్కారాల వేదిక వద్ద గొల్లప్రోలు తహసీల్దార్ రామ్ కుమార్ పనితీరుపై పాడా అధికారులకు ఫిర్యాదు చేశారు. వివరాల్లోకి వెళితే గొల్లప్రోలు మండలం ఏకే మల్లవరం పరిధిలో గత ప్రభుత్వంలో ఇల్లు నిరుపేదలకు ప్రభుత్వం నివాస స్థలాలు ఏర్పాటు చేసి అర్హులకు జగన్ ప్రభుత్వం పట్టాలందించారు. కొన్ని కారణాల కారణంగా నివాస స్థలాలలో పేదల గృహ నిర్మాణాలు నిలిచిపోవడంతో ప్రభుత్వం అప్పటి పట్టాలను రద్దుపరిచి భూమిని ప్రభుత్వ ఆధీనంలో ఉంచుకున్న సంగతి తెలిసిందే. ఇటీవలే ఏకంగా ఏకే మల్లవరం రెవెన్యూ అధికారి చొరవతో ప్రభుత్వ స్వాధీనపరుచుకున్న నివాస స్థలాల్లో ఒక ప్రజాప్రతినిధి అనుచరుడు అండదండలతో నివాస గృహాలు సామూహికంగా నిలిచిపోయిన స్థలంలో అక్రమ ఇల్లు నిర్మాణం జరుగుతోందని గొల్లప్రోలు తహసీల్దార్ రామ్ కుమార్ కు ఏకే మల్లవరం ఉప సర్పంచ్ అరిగిల మణిబాబు ఫిర్యాదు చేసిన ప్రభుత్వాస్తులను కాపాడవలసిన డిప్యూటీ తహసీల్దార్ హోదాలో గొల్లప్రోలు రెవెన్యూ అధికారిగా బాధ్యతలు చేపట్టిన రామ్ కుమార్ అక్రమదారులకు అండగా ఉన్నారని ఏకే మల్లవరం ఉప సర్పంచ్ అరిగెల మణిబాబు సోమవారం ఉదయం పిఠాపురం ప్రజా సమస్యల పరిష్కార వేదిక వద్ద పాడా చైర్మన్ కి గొల్లప్రోలు తహసీల్దార్ రామ్ కుమార్ పై ఫిర్యాదు చేశారు. దీనిలో భాగంగా తనపై వచ్చిన ఆరోపణలను పాట చైర్మన్ చెవిలో గొల్లప్రోలు తహసీల్దార్ రామ్ కుమార్ సర్ది చెప్పారు. ఏకే మల్లవరం గ్రామ ఉప సర్పంచి అరిగెల మణిబాబు అధికారులకు విద్యుత్ శాఖపై ఫిర్యాదు పత్రం అందిస్తూ నేటి ధరణి న్యూస్ వార్తా ఛానళ్లకు రెవెన్యూ అధికారి పనితీరుపై ఉప సర్పంచ్ వివరించారు.
పిఠాపురం పిజిఆర్ కార్యాలయం దగ్గర ఉన్నామండి. చూడండి, ఏమండి మీరు మల్లవరం గ్రామ సర్పంచ్ గారు అండి, మీ సమస్య ఏంటి చెప్పండి సార్.
ఉప సర్పంచ్. నాది ఏకే మల్లవరం ఉప సర్పంచ్ని, గొల్లప్రోలు మండలం. ఇక నేను గత ఒక వారం రోజుల క్రితం ఎంఆర్ఓ గారికి మా గ్రామంలో ప్రభుత్వ స్థలంలో వాళ్ళ ఇష్టం వచ్చినట్టు కబ్జా చేస్తున్నారని ఈఆర్ఓ గారికి ఎంఆర్ఓ గారికి కూడా 2 దఫాలు నేను ఫోన్ చేయడం జరిగింది. అయినా వాళ్ళు స్పందన లేదు. దాని మీద నేను ఇక్కడ పిఠాపురం కంప్లైంట్ ఇవ్వడానికి వచ్చాను. దాని మీద వాళ్ళంతా స్పందించి వెంటనే చర్యలు తీసుకుంటామని చెప్పేసి జరగడం జరిగింది. దాది ప్రభుత్వ స్థలం 10 కోట్ల రూపాయలు చేసి స్థలం, దాని మీద వాళ్ళ ఇష్టం వచ్చినట్టు ఎవరికాడు కట్టేసుకోవడం చేయడం జరుగుతుంది. దాని మీద నేను ఇక్కడికి వచ్చి రిపోర్ట్ ఇచ్చాను. తర్వాత మా గ్రామంలో 2 ఏకే మల్లవరం గ్రామంలో గత 2 నెలలుగా లైన్ మీద లేక చాలా ఇబ్బందులు పడుతున్నాము. దాని వాటర్కి వెళ్ళి దాంట్లో అత్త తరచూ ఫీజు కొట్టేయడం జరుగుతుంది. దాని మీద ఏఈ గారికి చెప్పడం జరగడం, ఫోన్ చేయడం, 2-3 రోజులకి ఎప్పుడో పంపించడం, ఈ లోపల వాటర్ లేక ప్రజలు చాలా ఇబ్బంది పడడం జరుగుతుంది. ఎప్పుడు పోతుందో ఎప్పుడు వస్తుందో కూడా తెలుస్తుంది. ఈ లోపల
ప్రభుత్వం ప్రజలకు పట్టణ గ్రామీణ ప్రాంతాల్లో సక్రమంగా వాటర్ సప్లై చేయాలని ఆదేశిస్తే మరి అధికారులు ఎలాంటి నిర్లక్ష్యంగా వ్యవహరించడం?
ఏడీ గారికి, ఏఈ గారికి తరచూ నేను లైన్ ఇన్స్పెక్టర్ గారికి ఫోన్ చేయడం జరుగుతుంది. వాళ్ళు స్పందించి 2 రోజులకు మన్నాడు రావడం జరుగుతుంది. ఈ లోపల ప్రజలంతా కూడా చాలా ఇబ్బందులు పడడం జరుగుతుంది. దాని మీద కూడా ఒక పిటిషన్ ఇవ్వడం జరిగింది.
ఏమంటే ఇప్పుడు మీరు ఇచ్చిన ఫిర్యాదులోనే మీ ఊళ్ళో ప్రభుత్వం స్థలాలు కబ్జా చేస్తున్నారు, ఆ అక్రమంగా నిర్మాణాలు జరుగుతున్నాయని ఇప్పుడు మీరు ఇక్కడ ఫిర్యాదు చేశారు. ఫిర్యాదు మరి దాని మీద అధికారులు ఏమన్నారండి?
వెంటనే చర్య తీసుకుంటానని వారు పేడ దాంట్లో ఆయన పేరు తెలీదు. మేము వెంటనే పాడా చైర్మన్ గారు వెంటనే నేను చర్య తీసుకుంటాను, మీకు వెంటనే దాన్ని ప్రభుత్వ స్థలాన్ని ఎవరిని కూడా కబ్జా చేయకుండా చూస్తానని చెప్పేసి హామీ ఇవ్వడం జరిగింది.
పాడా చైర్మన్. మరి మీరు ఇది వరకు గొల్లప్రోలు రెవెన్యూ అధికారి అదే ఆయనకి చెప్పలేదండి తహసీల్దార్ గారికి?
తహసీల్దార్ గారికి 2 సార్లు చెప్పడం జరిగింది. ఆయన స్పందన లేక ఇక్కడ నేను పిటిషన్ ఇవ్వడానికి రావడం జరిగింది.
అంటే ప్రస్తుతానికి గొల్లప్రోలు తహసీల్దార్ గారు ఏమీ పట్టించుకోకే మీరు ఇక్కడ పాడా కార్యాలయానికి వచ్చి చైర్మన్ ఫిర్యాదు చేశారు. ఏమండి
వాస్తవం ఆయనకి రావడం, ఆయన స్పందించకపోవడంలో ఇక్కడికి వచ్చి నేను పిటిషన్ ఇవ్వడం జరిగింది.
వాస్తవాలకు ప్రతిరూపం NETI DHARANI NEWS పిఠాపురం. చూడండి, ఏపీ మల్లవరం సర్పంచ్ గారు, ఏకే మల్లవరం సర్పంచ్ గారు, ఉప సర్పంచ్ గారు గొల్లప్రోలు రెవెన్యూ కార్యాలయంలో అధికారులు స్పందించకపోవడం వల్ల ఫిర్యాదులపైన ఆ ప్రభుత్వం ఆస్తులను రక్షించడంలో విఫలమయ్యారని ఇక్కడికి ఉప సర్పంచ్ గారు ఫిర్యాదు చేశారండి.
ఏకే ఉప సర్పంచ్ రావడం.
వాస్తవాలకు ప్రతిరూపం NETI DHARANI NEWS గొల్లప్రోలు.